Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఇక మా వాడిని హాస్టల్ అయితే 10th అయిపోయిందనమాట. ఇంటర్ కోసం అయితే హాస్టల్ చేయడం కోసం అయితే చూడండి వీళ్ళైతే ఇవన్నీ కొనుక్కున్నారు. పరుపు అండ్ బకెట్లు, పిల్లోస్ ఇవి మా చౌట్పల్లికి వచ్చి కొనుక్కున్నారనమాట. చూడండి వీళ్ళు ఈరోజు హాస్టల్లో జాయిన్ చేస్తున్నారు. చూడండి అలా అన్నయ్య కోసం అందరు ఎలా కష్టపడుతున్నారు. మా వాడు కూడా ఇక బాస్కెట్లు, బకెట్లు, బ్యాగులు, టెక్స్ట్ బుక్స్, ఇవి జున్ను పాలు అనమాట. మా అక్క వాళ్ళ బర్రె ఈనదనమాట. ఇంత మా అక్కనైతే పాలు, జున్ను పాలు అండ్ మామూలు పాలు కూడా తీసుకుని వచ్చింది. అవి మా సార్కి అయితే ఇచ్చేసింది మా పాప, ఇంటికాడ పెట్టి రాపో అని. నెక్స్ట్ అయితే ఇవన్నీ అయితే ఇక ఆటోలో అయితే బుక్స్, టెక్స్ట్ బుక్స్, సోప్స్ ఆడిన ఆడిన అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్ మేమైతే. ఇప్పుడైతే ఆటోలో అయితే బయలుదేరుతున్నాం చూడండి. సోప్స్, కొన్ని సబ్బులు అన్నీ కొన్నాము, షాంపూలు ఇట్లా కొన్నాం. ఇది ఫ్రెండ్స్ హాస్టల్ అనమాట. ఇది చూడండి, మేమైతే హాస్టల్కి అయితే వచ్చేసాము. చూడండి 3 ఫ్లోర్స్ ఉన్నాయి. ఫస్ట్ గ్రౌండ్లోనేమో మొబైల్ అది టెలిఫోన్స్, ఇదేమో క్యాంటీన్ అనమాట. చూడండి ఫస్ట్ ఫ్లోర్లోనేమో స్టడీ అనమాట, అంటే క్లాసెస్ ఉంటాయి. చూడండి ఎప్పుడైతే ఇవన్నీ క్లాస్ రూమ్స్, ఇవన్నీ ఒక రోకి 5 బెంచెస్, 2 నెంబర్స్, అంటే మనకి క్లాస్కి 40 నెంబర్స్ ఉంటారనమాట. చూడండి మా పిల్లలు అయితే ఎలా కూర్చుంటారు ఎగ్జాక్ట్గా. ఒక క్లాస్కి 40 నెంబర్స్. మరి ఎన్ని ఎన్ని గ్రూపులు ఉన్నాయో తెలియదు. బైపీసీ, ఎంపీసీ వాళ్ళు గ్రూప్కి ఎన్ని మంది ఎంతమంది ఉన్నారో తెలియదు. ఇప్పుడైతే మేము ఫస్ట్ ఫ్లోర్లో స్టడీ కదా, క్లాస్ రూమ్స్ ఉంటాయి. నెక్స్ట్ ఫ్లోర్లో ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఉంటారు, సెకండ్ థర్డ్ ఫ్లోర్లో సెకండ్ ఇయర్ వాళ్ళు ఉంటారు అనమాట. ఇప్పుడైతే అన్నీ చెక్ చేసుకుంటున్నారు వీళ్ళు. ఇంకా చూడండి వీడే ఇప్పుడు బ్లాక్ షర్ట్ వేసుకున్నాడు, వీడు హాస్టల్లో జాయిన్ చేయడము. ఫస్ట్ కంట్లో మా పిల్లలు అయితే ఎలా ఎగ్జైట్ అవుతున్నారంటే ఫుల్ ఎగ్జైట్ అవుతున్నారు. చూడండి వీళ్ళతో పాటు వాళ్ళ ఊరోళ్ళకి 2 మెంబర్స్ వచ్చినారు, వాళ్ళు కూడా ఈ హాస్టల్లో జాయిన్ అవుతున్నారు. సేమ్ గ్రూప్ తీసుకుంటున్నారు వాళ్ళు కూడా. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళంతా జాయిన్ చేయడానికి వచ్చిన పేరెంట్స్ మా బావిన. ఇక చూడండి ఆ అబ్బాయి గ్రీన్ కలర్ షర్ట్ అబ్బాయి and light green and white ఉన్న అబ్బాయి, ఇద్దరు అనమాట హాస్టల్ మామూలుతో పాటు. ఇప్పుడు అన్ని రూమ్ కోసం సెర్చ్ చేస్తారు ఏ రూమ్ కావాలని. రూమ్స్ అన్నీ ఆల్మోస్ట్ అయిపోయినాయి, లాస్ట్కి వచ్చారు కాబట్టి. ఇక చూడండి ఈ రూమ్ అయితే దొరికేసింది మా వాళ్ళకి, లాస్ట్ రూమ్ అనమాట. ఇక లాస్ట్ రూమ్ అనమాట రోలో. ఇందులో అయితే 2 బీరువాలు అండ్ 6 బెడ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ రూమ్ అరేంజ్ చేసిన దాకా బయటనే ఉండాలన్నమాట సామాను, ఎందుకంటే ఫీజు కట్టాలి, అడ్మిషన్ అది ఫీజు కట్టినాకనే 70% ఫీజు కట్టిన తర్వాతకినే మనం తెచ్చుకున్న సామాన్లు అయితే లోపలికి తెచ్చుకోవాలి. చూడండి ఇప్పుడైతే సామాన్లు చూడండి ఒక్కొక్కరు ఒక్కొక్కటి అయితే పట్టుకుని వస్తారు. మా పాప పిల్లలు మా వాడు బ్యాగ్ వేసుకున్నాడు, బాస్కెట్ పట్టుకున్నాడు. వీళ్ళంతా వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళ చెల్లె గ్రీన్ కలర్ వాళ్ళ అబ్బాయి వాళ్ళ చెల్లె ఆమె, వాళ్ళ నాన్నమ్మ వచ్చింది, వాళ్ళ మమ్మీ. మేమైతే మా ఫ్యామిలీ అండ్ వాళ్ళ ఫ్యామిలీ అంతే వచ్చినాము, వాళ్ళు కూడా ఫ్యామిలీ. ఇది అనమాట రూమ్ అనమాట. చూడండి ఎట్లా ఒక్కొక్కరికి ఎట్లా మోసుకొస్తున్నారు. మా లక్కీ వీడు చిన్నోడు, ఇద్దరు బెడ్లు తీస్తారు. ఈ అన్నయ్య అనమాట ఒక బెడ్, స్టడీ చైరు. ఈ అబ్బాయి వాళ్ళ మా నాయనమ్మ అనమాట ఈమె. వాళ్ళ మమ్మీ చైర్ తీసుకొని వస్తుంది, మా అక్కనేమో బుక్స్ తీసుకొని వస్తుంది అనమాట. ఇద్దరికి సంబంధించినవి అనమాట, అందుకని చాలా ఉన్నాయి. మాతో పాటు మేము ఆటోలో వెళ్ళాం కదా, మాతో పాటు ఇంకొక అబ్బాయి కూడా వచ్చినాడు కదా, ఆ అబ్బాయి అనమాట. వీళ్ళైతే ముందే వెళ్ళిపోయారు, మాకంటే ముందే వీళ్ళైతే వెళ్ళిపోయారు. ఇప్పుడైతే బెడ్లు అయితే పంచుకుంటున్నారు అనమాట. ఫ్యాన్స్ రెండు ఉన్నాయి, విండోస్ అయితే బాగానే వెంటిలేషన్ బాగానే ఉంది. ఇప్పుడైతే బెడ్లు అయితే వేసుకోవాలి, ఏ కలర్ ఏ బెడ్ అని మామూలు చూజ్ చేసుకుంటారు. ఇద్దరు ఒకేసారి ఉన్నారు కాబట్టి ఇద్దరు రెండు పిల్లోస్ అండ్ బెడ్లు అయితే సెట్ చేసుకుంటున్నారు వీళ్ళు. వీళ్ళ ఎక్సైట్మెంట్ అలా అన్నయ్య కోసం హెల్ప్ చేయడంలో అయితే సూపర్ అనమాట. ముఖ్యంగా చూడండి, ఉంటారా అంటే ఉంటారంట. ఫస్ట్ డే ఉంటుంది అట్లా హాస్టల్ కాబట్టి, తర్వాత కూడా ఉండాలని బాగుంటుంది. స్టడీ బాగా చదువుకుంటే, ఎందుకంటే అప్ అండ్ డౌన్ చేయడం వల్ల టైం వేస్ట్ అవుతుంది. అందుకని హాస్టల్ వేయాల్సి వస్తుంది అనమాట పిల్లల్ని. హాస్టల్ వేస్తే బాగా చదువుకుంటారని, టైం వేస్ట్ కాదని. ఇప్పుడైతే ఇద్దరికి బెడ్స్ అయితే వేసేసారు అనమాట వీళ్ళిద్దరు. ఇక్కడ ముగ్గురు. ఇప్పుడు మనకు కబ్బోర్డ్స్ కూడా ఇచ్చారనమాట, అది బీరువాలు. కాకపోతే 4 ఉన్నాయన్నమాట, 4 నెంబర్స్కి 4 లాకర్స్. మా వాళ్ళు అయితే పైన తీసుకున్నారు సెకండ్ రైట్ సైడ్లో, ఇక్కడ లెఫ్ట్ సైడ్ వాళ్ళ మమ్మీ, అది ఈ అబ్బాయి వాళ్ళు. మా వాళ్ళు మన లక్కీ చాలా టాలెంటెడ్. చూడండి, ఇది క్యాంటీన్ అనమాట. క్యాంటీన్లో కూడా మాకైతే భోజనాలు అయితే పెట్టారు. మేము కూడా తీసుకెళ్ళాము కొన్ని, మాకు తెలియదు కదా క్యాంటీన్లో పెడతారు. మేమైతే ఫిష్ కర్రీ తీసుకెళ్ళాం, మాకు వాళ్ళు చికెన్ బగారా రైస్ తెచ్చారు. ఇప్పుడైతే క్యాంటీన్లో కూర్చొని అయితే తింటున్నాం అనమాట. చూడండి, ఇప్పుడైతే మేమైతే అన్నం తింటాం మా పిల్లలందరం కలిసి. చూడండి, క్యాంటీన్లో కూడా పెడతారు, కానీ కాకపోతే కొంచెం కర్రీస్ అనేవి సాల్ట్ సప్పగా ఉన్నాయన్నమాట. ఇక మనకు సాల్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది, పెరుగు ఉంది, మంచిగానే ఉన్నాయి కర్రీస్ అయితే. తిన్న ఇప్పుడైతే ఫోన్ అనమాట. ఇప్పుడైతే ఇవి ఏంటంటే కార్డు ఇస్తారు మనకు, 100 rupees card and 100 rupees recharge. ఇవైతే మనకు రూపాయి కాయిన్ ఫోన్లే కావు, ఇంత ముందుకు వచ్చినాయి కదా, అప్పుడేమో కాయిన్ వేసేది, ఇప్పుడు కార్డు పెట్టి అనమాట. ఇప్పుడు అన్నీ అవైలబుల్ కార్డులు వచ్చినాయి కదా, వాటర్కైనా దేనికైనా ఇప్పుడు కార్డు పెట్టి ఇప్పుడు డబ్బులు ఎట్లా తీసుకున్నాం అట్లా అనమాట, కార్డు పెట్టి అనమాట. ఇప్పుడు కార్డు పెడితే మనకు 100 రూపీస్ రీఛార్జ్ చేయించాం కదా, కార్డుకి 100 రూపీస్ అండ్ రీఛార్జ్కి 100 రూపీస్ అనమాట. 100 రూపీస్ తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు 3 నెంబర్స్ అయితే తీసుకుంటారు వాళ్ళు, మనకు parents numbers and extra number. అయితే మా అక్క వాళ్ళైతే మా అక్కది, మా బావది అండ్ మా మామయ్య అయితే 3 నెంబర్లు అంటే తాతయ్య తీసుకున్నారనమాట. 3 నెంబర్లు తీసుకొని మనం చూసి ఫస్ట్ నెంబర్ ఎవరికి మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు మా బావది ఫస్ట్ నెంబర్, సెకండ్ నెంబర్ మా అక్కది, థర్డ్ నెంబర్ మా మామయ్య తీసుకున్నారు. ఇప్పుడైతే చెక్ చేస్తున్నారనమాట ఎట్లా కలుస్తుంది, ఎందుకంటే ఫస్ట్ టైము వీళ్ళకి అలవాటు లేదు కాబట్టి నేర్పించి వెళ్ళాలనే ఉద్దేశంతో వీళ్ళైతే చెక్ చేస్తున్నారు మా సార్ గిట్లా. ఇప్పుడైతే మా బావకైతే రింగ్ అయిపోయింది ఫస్ట్ నెంబర్ చూడండి.
ఇక మనం లిమిట్స్ ఏమీ ఉండదు, 100 రూపీస్ కాబట్టి మినిట్కి 1 రూపీ అనమాట. అందుకని 100 పెడితే గంటకి ఎక్కువ మాట్లాడామనుకో 100 మినిట్స్ మాట్లాడితే 100 రూపీస్ కంప్లీట్ అయిపోయినట్టే. అందుకని మనం చూస్ చేసుకోవాలి, తక్కువ మాట్లాడాలి, ఎక్కువ అవసరం లేదనమాట. అవసరం ఉన్నప్పుడు మాట్లాడితే చాలా డేస్ వస్తాయి. ఇంకా వేరే విధంగా తెలిసినప్పుడు మనం సార్ వాళ్ళకి ఇట్లా ఫోన్ చేసి తెలుసుకోవచ్చు వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు. డబ్బులు అందుకని ఎక్కువ ఇచ్చామనుకో వేస్ట్ చేసేస్తారు వీళ్ళు. అందుకని డబ్బులు కూడా కొన్ని ఇచ్చేసేసి వచ్చినాం మేమైతే. ఇప్పుడైతే చెక్ చేసుకుంటే ఇప్పుడు మా అక్కకి ఫోన్ చేసారు, మా అక్క ఫోన్ కూడా రింగ్ అయిపోయింది. వాళ్ళు కూడా పక్కన ఉన్నా కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా చెక్ చేసుకుంటున్నారు అందరూ. ఇప్పుడు 3 నెంబర్ 6 అండ్ హాఫ్ అనమాట. ఇంటికైతే ఇన్స్టిట్యూట్గా వచ్చే టైం అనమాట. మా వాడు పైకి ఎక్కిండు, ఇప్పుడు పేరెంట్స్ ఇలా అంత అనమాట. మా చూడండి ఇప్పుడు ఆయన గ్రీన్ కలర్ షర్ట్ వేసుకుని చూడ వాళ్ళ ఇద్దరు గ్రీన్ కలర్ షర్ట్ తండ్రి అండ్ కొడుకులు అనమాట వాళ్ళిద్దరు. వీళ్ళ సార్ వైట్ షర్ట్ వేసుకున్న ఆయన సార్ అనమాట. వైట్ అండ్ గ్రీన్ షర్ట్ వేసుకున్న అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ అయితే వాళ్ళ డాడీ వాళ్ళ తమ్ముడు వచ్చిండు. వీళ్ళు చూడండి ఇప్పుడు సేమ్ ఏడ్ చేస్తారు, వీళ్ళు ఎమోషన్ అయిపోతారు అనమాట. ఎందుకంటే ఎప్పుడు ఇష్టపెట్టి ఉండరు కాబట్టి ఇప్పుడు ఇక ఇష్టపెట్టి పోవాలి. ఇప్పుడు ఎడ్యుకేషన్ మరి లైఫ్ ముఖ్యం కదా, అందుకని హాస్టల్ అయితే జాయిన్ చేసారు. ఇంటర్ కోసం డబ్బులు పెట్టి చదివిస్తున్నారు ఇంకా, అందుకని మంచిగా ఉండాలని చెప్పొస్తున్నాం అనమాట. ధైర్యం అయితే ఉండాలి, బాయ్ అయితే చెప్తున్నాం. మా ఆవిడైతే ఉండాలని అనుకుంటున్నాం మేమైతే. వాళ్ళందరూ అయితే ఏడుస్తున్నారు, నానమ్మ, మమ్మీ, వాళ్ళ చెల్లె. చూడండి ఆ గ్రీన్ కలర్ షర్ట్ వాళ్ళ పేరెంట్స్ అనమాట. ఇక white and green colour shirt వాళ్ళ మమ్మీ రాలేదు, వాళ్ళ తమ్ముడు వాళ్ళ డాడీ వచ్చింది కాబట్టి ఇక చూడండి ఎట్లా ఏడుస్తున్నారు అంతా. ఇప్పుడైతే బయలుదేరినాం మనం. ఇప్పుడైతే ఆటోలో కూర్చున్నాము. ఇంకా ఇప్పుడైతే మా పిల్లలు అలానే ఐస్ క్రీమ్ కొనుక్కున్నారు 25 రూపీస్కి. అన్నీ ఉన్నాయి కింద కూడా మనం కొనుక్కోవడానికి. పిల్లలకి ఎక్కువ మనీ ఇవ్వద్దు, ఎక్కువ మనీ ఇచ్చినంటే కింద ఉన్నాయన్నీ కొనుక్కొని పైసలన్నీ వేస్ట్ చేస్తారు. ఇదే అనమాట వాళ్ళ కాలేజీ. అందుకని మేమైతే సార్ అయితే తక్కువనే పైసలు ఇచ్చి పోమన్నాడు, కొన్నే ఇచ్చి వచ్చినాం మేమైతే. ఎక్కువ పైసలు ఇస్తే ఎక్కువ కొనుక్కోవాలనిపిస్తుంది, అందుకని కొన్ని అయితే ఇచ్చినాం. ఇక మేమైతే బయలుదేరినాము. ఇదైతే మమ్మల్ని చౌటుపల్లి దించేసిర్రు. ఇప్పుడైతే బస్ స్టాండ్కి వచ్చేసినాం మేమైతే నడుచుకుంటూ. మా పాప అయితే ఎలా బ్యాగ్ వేసుకుని నడుచుకుంటూ వస్తుంది చూడండి. మధ్యలో అయితే ఒక టీ తాగి సమోసా తిని ఇక బయలుదేరినాం. మా అన్నయ్య అది మా అక్క వాళ్ళు అయితే బయలుదేరారు ఇక ఆటోలో. మేమైతే నడుచుకుంటూ వచ్చేస్తున్నాము. మా పాప బ్యాగ్ వేసుకుని. ఇది మా చౌటుపల్లి ఉన్న బస్ స్టాండ్ చూడండి. ఇంకా బస్సులు కొన్ని ఉన్నాయి అవైలబుల్గా, చాలా పెద్దగానే ఉంటుంది మా బస్ స్టాండ్. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.